S C hostel విద్యార్థులను అడిగితే తల్లికి వందనం ఇవ్వలేదంటున్నారంటున్నారు YCP MLC Israel. మూడు వందల యూనిట్ల కరెంటు వాడితే పథకం వర్తించదని షరతు పెట్టారన్నారు. చాలా షరతులు పెట్టి ముప్పై లక్షల మందికి పథకం ఇవ్వలేదని, యాభై ఏడు లక్షల మందికే తల్లికి వందనం వచ్చిందంటున్నారు Israel.
సుమారు ఈ రాష్ట్రంలో ఎనభై ఏడు లక్షల నలభై రెండు వేల మంది విద్యార్థులు ఉన్నారు అధ్యక్ష. వీరిస్తానన్నది అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మందికి అని చెప్తున్నారు అధ్యక్ష. అఫీషియల్ గా ఇచ్చింది యాభై నాలుగు లక్షల తొంభై నాలుగు వేల ఏడు వందల మూడు మందికి ఇస్తున్నారు అధ్యక్ష. అందులోనూ మొదటి సంవత్సరం ఎగ్గొట్టారు అధ్యక్ష, రెండో సంవత్సరం అరకొరగా ఇస్తున్నారు అధ్యక్ష. దాంట్లో భాగంగా మరి ఇంట్లో ఎవరైనా ఫీజు రీఎంబర్స్మెంట్ పొందితే వాళ్ళకి పథకం కట్ట అధ్యక్ష. అదే సందర్భంలో విద్యుత్ బిల్లులు మూడు వందల యూనిట్లు దాటి వస్తే ఈ పథకం వర్తించట్లేదు అధ్యక్ష. అదే సందర్భంలో ప్రతి స్కూల్లో కానీ మా మా ఏరియాలో సాంఘిక సంక్షేమ పాఠశాలలు ఉన్నాయి అధ్యక్ష. అందులోకి వెళ్ళి అడుగుతుంటే కనుక చాలా మంది విద్యార్థుల్ని మీకు తల్లికి వందనం పథకం వచ్చిందా అంటే కనుక అందులో సగం మంది మాకు తల్లికి వందనం పథకం రావట్లేదు అన్నారు అధ్యక్ష.